సత్యభామ సీరియల్లో niranjan debjani మొదటి జంటగా నటించారు. క్రిష్ సత్య అనే క్యారెక్టర్స్లో నటించారు. సత్యభామ సీరియల్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్దెనిమిదిన మొదలైంది. సోమవారం నాటికతో ఈ సీరియల్ మూడు వందల నలభై ఒకటి ఎపిసోడ్స్ పూర్తి చేసుకుని ఉంది. మూడు వందల నలభై ఆరు ఎపిసోడ్స్తో సీరియల్ ఎండ్ చేయబోతున్నారు. సత్యభామ సీరియల్కు కార్తీక దీపం ఫేమ్ నిరుపం పరిటాల ప్రొడ్యూస్ చేశారు. సత్యభామ కంటే ముందు niranjan debjani ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో నటించారు. ఈ సీరియల్ శ్వేత అనే పాత్రలో తమ యాక్టింగ్తో సీరియల్స్ లవర్స్ని మెప్పించారు. వీరిద్దరి కెమిస్ట్రీ సీరియల్కి హైలైట్గా నిలిచింది. ఈ జోడీకున్న పాపులారిటీని వాడుకుంటూ సత్యభామ సీరియల్ మొదలైంది. ఎన్నెన్నో జన్మల బంధం తరహాలో సక్సెస్ కాలేకపోయింది. తెలుగుతో పాటు కన్నడ, తమిళ భాషలో పలు సీరియల్స్ చేశారు దేబ్జాని. ఎక్కువగా డెవోషనల్ క్యారెక్టర్స్తో ఫేమస్ అయ్యారు. కాగా ఏదేమైనప్పటికీ ప్రస్తుతానికైతే సత్యభామ సీరియల్ ఎండ్ అవుతుందనే విషయం ప్రేక్షకులు చాలా బాధాకరంగానే ఉన్నప్పటికీ ఇది నిజమని నమ్మక తప్పడం లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.